Hi hello welcome back to my channel. So ఈ వీడియోలో అయితే మేము కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవడానికి అయితే ఊరికి వెళ్ళాము. సో ఇంకా మార్నింగ్ వెళ్ళేసి మేము దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని, అంటే కేదారేశ్వర స్వామి వ్రతానికి కావాల్సినవన్నీ నోము దారాలు అవన్నీ తీసుకొని ఇంకా అరిసెలకి చేసుకోవడానికి పిండి అయితే ఆడించుకొని వచ్చాము. ఇంకా ఆడించుకొని వచ్చిన వెంటనే అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా ఆడ పాకం రాగానే ఇంకా మనం పిండి పోసి ఇలా కలుపుతాం కదా ఉండలు కట్టకన్నా, అది కలిపేటప్పుడు స్టార్టింగ్లోనే ఏమో ఈజీగా ఉంటుంది. సో అంటే ఇంకా పిండి పోయంగా పోయంగా కొంచెం టైట్ అయిపోతుంది కదా, సో అప్పుడు కొంచెం కలపడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో అంతా కలిపేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. సో ఇంకా తర్వాత ఫస్ట్ దేవుడికి చేసామన్నమాట అరిసెలు. దేవుడికి చేసేటప్పుడు మనం ఏంటంటే నెయ్యిలో చేస్తారు దేవుడి దగ్గర పెట్టడానికి. మిగిలిన వచ్చి అంతా ఆయిల్లో చేసేసామన్నమాట. సో ఫస్ట్ దేవుడి వరకు నెయ్యిలో చేస్తారు, తర్వాత మిగిలిన మన ఇష్టం అనమాట. ఇంకా ఆయిల్లో అన్న నెయ్యిలో అన్న మన ఇష్టం, ఎలా అన్నా చేసుకోవచ్చు. మేమైతే 5 సేర్లు వేసాము. సేరు అంటే ఎన్ని కేజీలు వస్తాయి నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. 5 సేర్లు అయితే వేసాము. అంతా కంప్లీట్ అవ్వడానికి అరిసెలు అంతా చేయడానికి మాకైతే ఒక 3 అవర్స్ అలా టైం పట్టింది అంతా చేసుకోవడానికి. యాక్చువల్గా అయితే మేము ఈ నోములు ఎప్పుడు చేస్తాము అంటే దీపావళి అయిపోయిన తర్వాత ఏకాదశి వస్తుంది. సో ఏకాదశి వచ్చినప్పుడు ఈ నోములు చేస్తామన్నమాట. సో మేమైతే ముందు రోజు అత్తిరాసాలు చేసాము, పండగ ముందు రోజు. ఏకాదశి అంటే కరెక్ట్గా ఒక 11 డేస్కి అలా వస్తుంది దీపావళి అయిపోయిన తర్వాత. ఇంకా అత్తిరాసలన్నీ చేసుకొని ఇంకా ఇంట్లో ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా మన దేవుడికి కావాల్సినవన్నీ పక్కన పెట్టుకున్నాం అనమాట. అంటే మార్నింగ్ గుడికి వెళ్ళడానికి హడావిడి లేకుండా అన్నీ తీసి పెట్టుకున్నాం అనమాట. అంటే మార్నింగ్ 8కి 8:30కి అలా పూజ స్టార్ట్ చేస్తామన్నారు. సో ఇంకా మేము 8కి అలా వెళ్ళిపోయామన్నమాట గుడి దగ్గరికి. వెళ్ళంగానే ఇంకా 8:30కి అలా పూజ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ వచ్చే వాళ్ళంతా కొంతమంది వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే ఈ వ్రతాన్ని మనం ఇంట్లో అన్నా చేసుకోవచ్చు, ఇలా గుడిలో అన్నా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో మా అమ్మ వాళ్ళు అయితే ఇంట్లో చేసుకున్నారు. సో ఆ వీడియో కూడా పెడతాను ఇంట్లో ఎలా చేసుకుంటారు అనేసి. సో ఇంట్లో చేసుకుంటే కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆ పలగడ కట్టడము అనే అలాంటివి. సో ఇంట్లో ఎలా చేసుకుంటారు అనేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, సో తప్పకుండా చూడండి. సో ఇంకైతే పూజ చేసుకోవడానికి ఇంకా పూజారి అన్నీ సిద్ధం చేసుకోమన్నారు. ఇంకా మేము ప్లేట్లో ఆకు మీద తమలపాకు మీద గౌరీదేవిని చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇంకా మనము తెచ్చుకుని ఉంటాం కదా నోము దారాలు, పసుపు కుంకుమ, అద్దము, దేవుడికి కావాల్సింది ఒక సెట్ ఇస్తారనమాట. ఇంకా అవన్నీ దేవుడి దగ్గర అన్నీ పెట్టేశాము. ఇంకా మెయిన్ అత్తిరాసాలు, పళ్ళు అవన్నీ దేవుడి దగ్గర పెట్టుకున్నాము. ఆ సెట్లో ఏమేమి ఉంటాయి అంటే ఆ కవర్లో అద్దము, పసుపు కుంకుమ, పసుపు తాడు, ఇంకా దువ్వెన, ఇంకా ఎండు ఖర్జూరం, అలా గౌరీదేవికి కావాల్సిన గాజులు అలాంటివన్నీ ఆ కవర్లో పెట్టింటారనమాట. అది ఒక సెట్టు. అలాంటిది మనము షాప్లోకి వెళ్ళి ఇలా గౌరీ కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవాలి, ఇలా ఇవ్వండి అంటే అలా సెట్ సెట్టే ఇచ్చేస్తారనమాట. ఇంకా పూజారి కథ చదువుతూ ఉంటాడు. మనము దేవునికి పూలు అక్షింతలతో పూజ చేసుకుంటూ మనము పూజ చేసుకోవాలి. సో కథ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనము దేవుడి దగ్గర పెట్టింటాం కదా నోము దారాలు తీసుకొని మనం చేతులకు కట్టుకోవాలి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది దారాలు కట్టుకుంటాము. తర్వాత ఇంకా మనము పూజ అయిపోయిన తర్వాత మనం గౌరీదేవికి పూజ చేసి ఉంటాం కదా, ఆ దేవుణ్ణి తీసుకొని వెళ్ళి మనం మన ఇంట్లో పెట్టుకుంటాం అనమాట. పెట్టుకొని మనం మరుసటి రోజు కానీ లేకపోతే 3 డేస్ 5 డేస్ అలానే దేవుణ్ణి పెట్టుకొని ఇంకా తర్వాత దేవుణ్ణి నిమజ్జనం చేసేస్తామన్నమాట. మా అమ్మ వాళ్ళు ఈ వ్రతాన్ని ఇంట్లో చేశారనమాట. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. ఇంట్లో ఎలా చేసుకుంటారో, ఏమేమి పెడతారు అంటే ఇంట్లో చేసుకుంటే అనేది చెప్తాను. సో ఆ వీడియోలో తప్పకుండా చూడండి. సో ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మేము ఒక పొద్దు తీర్చుకునేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా చేను దగ్గరికి వెళ్ళేసి మా ఆయన అరటిగెలలు ఉంటే కోసుకొని వచ్చాడు. సో ఆ అరటిగెలను అయితే అర్ధానికి అర్ధం ఎలకలే తినేసాయి. ఇంకా మిగిలినవన్నీ కట్ చేసి పక్కన పెట్టామన్నమాట. ఇంక ఇంట్లో పనస చెట్టు అవి ఉంటే నాటుదాము అనేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంటి పక్కనే ఒక పనస మొక్కను తీసుకొని వెళ్ళి నాటామన్నమాట. ఇంకొకటి వచ్చేసి 3 ఉన్నాయి కదా, మూడిట్లో ఒకటి వచ్చి ఇంటి పక్కన నాటాము, ఇంకొకటి వచ్చి చేను దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి నాటాము, ఇంకొకటి వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాము నాటుకుంటారు అనేసి. సో తర్వాత ఇప్పుడైతే ఇంటి దగ్గర నాటేసి చేను దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అరటి గెలలు, సారీ అరటి చెట్లు. సో అక్కడికి వెళ్ళి దాని పక్కనే నాటామన్నమాట. అంటే ఇంక ఈ పనస చెట్టు నాటాము, వచ్చేదేమో ఒక 10 years 15 yearsకో అది పెద్దదయ్యి ఎప్పుడో వస్తుంది. సో ప్రస్తుతానికైతే నాటి పెడదాము అనేసి నాటాము. ఇంకా ఈ అరటిగెల పక్కన ఒకటి కట్ చేసేసారు కదా, సో అప్పుడే చూపించాను కదా అరటికాయలు కోసుకొని వచ్చారు చేను దగ్గర అనేసి. సో అది కట్ చేశారు కదా, సో ఆ చెట్టు నుంచి వచ్చిండేది. సో నాకైతే ఫస్ట్ ఆ గెలలోనే అంటే ఒక అరటి చెట్టులోనే ఒక 4-5 గెలలైనా వస్తాయి అనుకున్నాను. ఒక రీసెంట్ టైమ్స్లోనే తెలిసింది ఒక అరటి చెట్టుకి కేవలం ఒక్క గెలనే వస్తుంది అనేసి. సో తర్వాత అది రాదు, కొట్టేస్తారు అనేసి తెలుసుకున్నాను అనమాట. సో ఇంకా ఆ పనస మొక్కను కూడా తీసి ఇంకా అక్కడ నాటేసామన్నమాట. ఇంకా ఆ మొక్కను నాటేటప్పుడు మనకి ఆ పైన ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఇంకా తీసి పడేయాలి కాబట్టి ఇంకా దాన్ని అయితే పీకుతున్నాను. ఫస్ట్ నాటేటప్పుడు మాత్రం చాలా ఈజీగా వచ్చేసింది ఆ కవరు. ఈ సెకండ్ అయితే కొంచెం టైట్గా లోపలికేమో ఉన్నింది కవరు. పీకడానికి పీకుతూ ఉంటే ఆ కవర్ని కొంచెం మట్టి కూడా ఊడిపోతుంది. ఇంకా మా ఆయన అరుస్తున్నాడు, నువ్వు తీసే తీయటాలకి ఆ మట్టి అంతా కింద పడిపోతుంది, మెల్లగా తీయి తీయి అనేసి. ఇంకా బాగా అంటే క్లీన్గా తీసి ఇంకా లోపల ఎరువు వేసి ఇంకా నాటామన్నమాట. ఇంతకుముందు పాతకాలంలో ఏంటంటే చెట్లు నాటేటప్పుడు లోపల వేపాకు, ఎరువు అన్నీ వేసి నాటేవాళ్ళంట. ఇంకా మనకంత ఓపిక లేక మేము కూడా ఒక వేపాకు అవన్నీ ఏం వేయలేదు, జస్ట్ ఊరికే ఎరువు ఉంటే ఎరువు తీసుకొని వచ్చి నాటేసి ఇంకా దానిపైన మట్టి వేసేసి మళ్ళీ దానిపైన ఎరువు వేసి వాటర్ పోసామన్నమాట. సేఫ్టీగా అంటే బాగా వస్తుందనేసి. ఇంకా నాటేసిన తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలనేసి ఇంటికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళు కూడా నోములు చేస్తున్నారనమాట. అంటే మా అమ్మ వాళ్ళకి ఉంది పండగ, మాకు ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంట్లో చేసుకుంటారు. ఇంట్లో చేసుకుంటారు కాబట్టి వాళ్ళు నైట్ టైం చేసుకుంటారనమాట పండగ. సో అందుకనేసి ఇంకా మా పండగ అయిపోయింది కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అనేసి బయలుదేరి వెళ్దాము అనేసి ఇంకా రెడీ అయ్యడానికి అయితే వెళ్ళాను. ఇంకా పండగ ఇంట్లో ఎలా చేసుకుంటారు ఇలా కేదారేశ్వర స్వామి వ్రతము అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో తప్పకుండా చూడండి. అండ్ ఇవి చూడండి, మా ఇంట్లో ఇలా పూస్తాయన్నమాట పువ్వులు. సో సేమ్ తామర పువ్వుల్లాగే ఉంటాయన్నమాట చూడ్డానికైతే. సో ఎంత అందంగా ఉంటాయంటే పూసినప్పుడు, అంటే ఇంకా విచ్చుకున్న తర్వాత ఆ పువ్వులు చాలా పెద్దదిగా తామర పువ్వులా అంటే రేకులు చాలా అందంగా ఉంటాయి. అండ్ ఇది ఏంటంటే కలర్ కూడా ఇలా పువ్వు విడిగినప్పుడు వైట్ కలర్లో ఉంటుంది, ఈవినింగ్ అంతా పింక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట ఈ పువ్వులు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా పూజ చేసుకుంటున్నారు కదా అనేసి ఇంకా పువ్వులు తీసుకొని వెళ్దాం అనేసి కోసుకున్నాను. ఒక 4-5 పువ్వులు ఉన్నాయి మొగ్గలు. ఇంకా మార్నింగ్ అదే వాటర్లో వేసేస్తే ఇంకా మార్నింగ్ దేవుడికి పెట్టచ్చు అనేసి కోసుకున్నాను అనమాట. సో చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే చూడ్డానికి అస్సలు తామర పువ్వులాగే ఉన్నాయన్నమాట. సో ఈ 5 పువ్వులు అయితే దొరికాయి నాకు. సో చాలా అందంగా ఉన్నాయి. సో ఈ ఇడిగిన తర్వాత వైట్ కలర్లో ఉంటాయి ఆ పువ్వులు. తర్వాత ఈవినింగ్కి ఏ కలర్లోకి వస్తాయంటే, సో చూస్తున్నారు కదా మేము దేవుడి దగ్గర పెట్టాము. సో ఇలా పింక్ కలర్లోకి అయిపోతాయి ఈవినింగ్కి. సో ఇలా వైట్ కలర్లో ఉన్న పువ్వు పింక్ కలర్లోకి మారుతాయి అన్నమాట. సో అలాంటి పువ్వులు అనమాట ఇవి. సో పేరైతే నాకు తెలియదు.
సో ఆ మొగ్గలు విడిగిన తర్వాత ఇలా వైట్ కలర్లో ఉంటాయి, ఈవినింగ్ అంతా అలా పింక్ కలర్లోకి వచ్చేస్తాయి అనమాట. సో ఇదే అనమాట వీడియో. సో I hope మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. And thanks for watching this video. Bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.